ఈ ప్రపంచంలో ఎన్నో ఎత్తైన పర్వతాలు, అందమైన కొండలు ఉన్నాయి. అయితే పర్వతాలకు రాజు అని కేటు పర్వతాన్ని పిలుస్తాం. ఎందుకంటే ఎవరెస్ట్ తర్వాత ప్రపంచంలోనే ఇది రెండవ ఎత్తైన శిఖరం. ఇది పాకిస్తాన్, చైనా సరిహద్దులో ఉంది. మరి కొండలకు రాణి అని ఎవరిని పిలుస్తారో తెలుసా? అది మన దేశంలోనే ఉంది. దాని పేరే Mussoorie. బ్రిటిష్ వాళ్ళు గుర్తించిన ఈ hill station queen of the hills అనే పేరును సార్థకం చేసుకుంది. మన దేశంలో ప్రకృతి మనకిచ్చిన అందమైన ప్రదేశమైన Mussoorie గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. Mussoorie అనే పేరు ఎలా వచ్చిందో తెలుసా? ఈ ప్రాంతంలో మన్సూర్ అనే చెట్ల గుబుర్లు ఎక్కువ. దీంతో మన్సూర్ అనే పేరు వాడుకలో ఉండేది. బ్రిటిష్ అధికారులు ఈ పేరుని మిస్టేక్గా Mussoorie అని పిలవడంతో ఈ పేరు వాడుకలోకి వచ్చింది. అదే ఇక్కడ స్థిరపడింది. భారతదేశ హిల్ స్టేషన్లలో Mussoorie చాలా స్పెషల్. అంతేకాదు, ప్రముఖ పర్యాటక ప్రాంతాల్లో కూడా చాలా ప్రముఖమైంది. Mussoorie ఉత్తరాఖండ్ రాష్ట్రం డెహ్రాడూన్ జిల్లాలో ఉంది. ఇది సముద్ర మట్టానికి సుమారు 6500 అడుగుల ఎత్తున గడ్వాల్ హిమాలయ శ్రేణుల పాదాల చెంత ఉంటుంది. అంటే దాదాపు ఇక్కడి నుంచే హిమాలయ పర్వతాలు ప్రారంభమవుతాయి. ఢిల్లీ నుంచి ముస్సోరికి రోడ్డు మార్గం 300 కిలోమీటర్ల లోపే ఉంటుంది. కానీ ప్రయాణం 6 గంటలుంటుంది. ఈ 6 గంటల ప్రయాణంలో టైం వేస్ట్ అయిందని ఎవరూ అనుకోరు, అనుకోలేరు. ఢిల్లీ దాటిన తర్వాత ఉత్తరప్రదేశ్లో ప్రయాణిస్తున్నంతసేపు రోడ్డు మీద దుమ్ముతో పోటీపడి పరుగులు తీస్తుంది. ఉత్తరాఖండ్లో అడుగుపెట్టినప్పటి నుంచి సీన్ మారిపోతుంది. అక్కడి నుంచి ప్రకృతి ప్రసాదించిన పచ్చదనం ఆహ్వానం పలుకుతుంది. Mussoorie చుట్టూ పచ్చని కొండలు, లోయలు, హిమాలయాల అద్భుతమైన దృశ్యాలు ఉన్నాయి. అందుకే ముస్సోరిని కొండల రాణి అని పిలుస్తారు. ఇది బ్రిటిష్ వాళ్ళ కాలం నుంచి ఉన్న ఒక ఫేమస్ హిల్ స్టేషన్. అప్పట్లో దీన్ని సమ్మర్ డెస్టినేషన్ గాను ఉపయోగించేవాళ్లు. ఇక్కడి వాతావరణం ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. సమ్మర్లో ఉష్ణోగ్రతలు 30 డిగ్రీలకు మించవు. ఇక వర్షాకాలం, చలికాలంలో అయితే 10 డిగ్రీలకు తగ్గిపోతాయి. అందుకే టూరిస్టులకు ఇది స్వర్గధామంగా మారింది. సమ్మర్లో హర్యానా, ఉత్తరప్రదేశ్, ఢిల్లీ నుంచి ఇక్కడికి భారీ సంఖ్యలో పర్యాటకులు వస్తుంటారు. వేసవి సెలవులు మొదలైతే మనాలి, సిమ్లా లాగా ఇక్కడ ఓ రేంజ్లో పర్యాటకుల సందడి మొదలవుతుంది. ముస్సోరీలో మాల్ రోడ్ మాత్రమే కాదు, కెంప్టీ ఫాల్, కంపెనీ గార్డెన్ వంటి అనేక పర్యాటక ప్రదేశాలున్నాయి. mussoorie mall road స్థానిక వస్తువులకు మంచి షాపింగ్ మార్కెట్. ఇక్కడ నిత్యం పర్యాటకుల రద్దీ ఉంటుంది. అలాగే ముస్సోరిని సందర్శించే పర్యాటకులు తప్పక చూడాల్సిన ప్రదేశం కెంప్టీ వాటర్ ఫాల్స్. 40 అడుగుల ఎత్తు నుంచి కిందకు దూకే ఈ అద్భుత జలపాతం 5 పాయలుగా విడిపోయి లోయలోకి ప్రవహిస్తుంది. సముద్ర మట్టానికి 1364 మీటర్ల ఎత్తులో ఉన్న పర్వతంపై నుంచి ఈ కెంప్టీ జలపాతం కిందకు జాలువారుతుంది. ఇక్కడున్న మరో టూరిస్ట్ ప్లేస్ క్యామెల్ బ్యాక్. ఇది 4 కిలోమీటర్ల పొడవుండే రోడ్డు మార్గం. ఇక్కడ ఒంటి ఆకారంలో సహజ సిద్ధంగా ఏర్పడిన బండరాళ్ల కారణంగా దీనికి ఆ పేరు వచ్చింది. ఈ రోడ్డు లైబ్రరీ పాయింట్ వద్ద ప్రారంభమై కుల్రీ బజార్ వరకు ఉంటుంది. ఇక ఈ రహదారిపై సూర్యాస్తమయం, సూర్యోదయం చూడడం అద్భుతంగా ఉంటుంది. ఇక ముస్సోరిలోని మరో ముఖ్యమైన చూడదగిన ప్రాంతాలు Mussoorie లేక్. ఇది డెహ్రాడూన్ Mussoorie రహదారిలో దోబీ ఘాట్కు సమీపంలో ఉంటుంది.
ఇదో ప్రశాంతమైన వాతావరణంలో ఉండటంతో ఫ్యామిలీతో పాటు కపుల్స్ కు కూడా బాగుంటుంది. ఇక్కడుండే మరో టూరిస్ట్ ప్లేస్ లాల్ డిబ్బా. ఇది ముస్సోరిలోనే ఎత్తైన కొండ ప్రాంతం. ఇది లాండోర్ ఏరియా దగ్గరలో ఉంటుంది. ఇక్కడి నుంచి చూస్తే ముస్సోరితో పాటు అటువైపు ఉండే మంచు పర్వతాలను కూడా చూడొచ్చు. దీంతో ఇక్కడికి టూరిస్టులు బాగానే వస్తుంటారు. ఇది కూడా దట్టమైన అటవీ ప్రాంతంలో ఉండటంతో వాతావరణం చల్లగా ఆహ్లాదంగా ఉంటుంది. ఇక్కడ టెలిస్కోప్ ఫెసిలిటీ కూడా ఉండడంతో సుదూరంలో హిమాలయ పర్వతాలను కూడా చూడొచ్చు. ముస్సోరికి వెళ్లాలనుకుంటే ముందుగా ఢిల్లీకి వెళ్లి అక్కడి నుంచి ముస్సోరికి వెళ్లాల్సి ఉంటుంది. మొత్తంగా mussoorie ప్రాంతం ప్రకృతి ఒడిలో మురిసిన స్వప్నం, ఆకాశాన వెలిసిన స్వర్గం. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ప్రెస్ చేయండి.